మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో మీకు why financial freedom feels so far away until you flip the 70-20-10 rule గురించి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో మీరు తెలుసుకుంటారు. వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఈ వీడియో మీకు అర్థమవుతుంది. 70-20-10 రూల్ అంటే ఏమిటి, దానిని ఎలా ఆచరించాలి అనే విషయాలు మీకు క్లుప్తంగా మీకు ఈ వీడియోలో నేను వివరిస్తాను. మిత్రులారా, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఎంత దూరంగా అనిపిస్తుందో మీ యొక్క విషయంలో చాలామంది మిత్రులు బాధపడుతూ ఉంటారు. కానీ మిత్రులారా, ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పే రూల్ను మీరు తూచా తప్పకుండా ఫాలో అవుతే ఖచ్చితంగా మీరు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ను సాధిస్తారు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఫైనాన్షియల్ ఫ్రీడమ్ మనకు ఎందుకు దూరంగా ఉంటుంది, దూరంగా అనిపిస్తుంది? మనం అందరం ఆర్థిక స్వాతంత్రం అంటే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ గురించి ప్రయత్నిస్తాం, వాటి గురించి కలలు కంటాం. కానీ మనకు అది చాలా దూరంగా అనిపిస్తుంది. కారణాలు ఏమిటి అంటే my dear friends, అసలు ఈ 70-20-10 రూల్ అంటే ఏమిటి? దీన్ని ఫాలో అవ్వకపోవడం ద్వారానే ఆ ప్రాబ్లం అనేది మనకు వస్తూ ఉంటుంది. ఫైనాన్షియల్ ప్రాబ్లం ఎప్పుడు కూడా దూరంగా కనిపిస్తుంది. అందుకోసమని మిత్రులారా, మీరు ఫైనాన్షియల్ ఫ్రీడంలో సక్సెస్ కావాలంటే, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ని అందిపుచ్చుకోవాలంటే ఖచ్చితంగా ఈ 70-20-10 రూల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం దీన్ని అర్థం చేసుకునే ఆ మార్గంలో ఎలా వెళ్ళాలో తెలుసుకుందాం. ఓకే, 70-20-10 రూల్ అంటే ఏమిటి అంటే my dear friends, ఈ రూల్ అనేది మన ఆదాయాన్ని మూడు భాగాలుగా విడగొట్టమని చెప్తుంది. ఈ రూల్ అనేది మన ఆదాయాన్ని మూడు భాగాలుగా విడగొట్టమని చెప్తుంది. ఇది ఖచ్చితంగా చేయాలి. ప్రతి ఒక్కరు ఏదో ఒక పని చేస్తూ ఉంటారు, ఉద్యోగమో వ్యాపారమో ఏదో ఒకటి చేస్తూ ఉంటాం కదా. ఖచ్చితంగా మీరు ఉద్యోగం చేస్తున్నా మీకు ఎంత సాలరీ వస్తుందో అందులో మూడు భాగాలుగా చేయండి. అలాగే మీరు వ్యాపారం చేస్తే ఎంత లాభం వస్తుందో దానిలో మూడు భాగాలు కంపల్సరీ ఎవ్రీ మంత్ చేయడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు ఈ సూత్రం ఏం చెప్తుందంటే, ఈ రూల్ ఏం చెప్తుందంటే 70% భాగం మీ యొక్క జీవన ఖర్చులు, అంటే మీ జీవన విధానానికి లివింగ్ ఎక్స్పెన్స్, ప్రతి ఒక్క ఫ్యామిలీ ఉంటుంది కాబట్టి ఫ్యామిలీ కోసం 70%, మూడు భాగాలు విభజించారు కదా. ఆ మూడు భాగాల్లో ఫస్ట్ భాగం ఏంటంటే 70% అంటే ఇల్లు రెంటు, అలాగే పిల్లల చదువులు, అలాగే ఫుడ్, దాని గురించి ఖర్చు అవుతుంది కదా, దానికి సంబంధించిన ఖర్చు 70% అక్కడి నుంచి తీయండి, లివింగ్ ఎక్స్పెన్స్ గురించి తీయండి. రిమైనింగ్ 20% ఏంటంటే 20% భాగం పొదుపు మరియు పెట్టుబడులకి కేటాయించండి my dear friends. పొదుపు మరియు పెట్టుబడులకి కేటాయించండి ఖచ్చితంగా. సేవింగ్ అండ్ ఇన్వెస్టింగ్ చేయండి మీరు. రిమైనింగ్ 10% ఉంటుంది కదా my dear friends, 70 20 90 అయింది కాబట్టి ఇంకా 10% ఉంటుంది కదా. ఈ 10% ఏం చేస్తారంటే మీకు చిన్న చిన్న కోరికలు ఉంటాయి, అంటే బయటకు వెళ్ళాలని, దేవాలయాలు తిరగాలని, లేదా అదర్ కంట్రీస్కి వెళ్ళాలని, అదర్ సిటీలు చూడాలని, చాలా చాలా ఇతరులకు హెల్ప్ చేయాలని చాలా ఉంటుంది కదా. ఈ 10% నుంచి ఖర్చు పెట్టండి. అవుటింగ్, సామాజిక ఖర్చులకు, వాటి వీటికి ఖర్చు పెట్టండి బయట. అంటే మీ యొక్క సంపాదనలో, మన యొక్క సంపాదనలో 70% ఖర్చులకు, 20% భవిష్యత్తు కోసం పొదుపులు, మరియు 10% మర్చిపోకుండా తేలికపాటు కోసం ఉంచుకోవడం. అంటే మనకు ఎమర్జెన్సీ అవసరం వచ్చినప్పుడు ఖర్చు పెట్టుకోవడానికి ఈ 10% అనేది మనకు చాలా అవసరం ఉంటుంది my dear friends. తేలికపాటు కోసం ఉంచుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ my dear friend. ఇలా చేస్తే కనుక ఖచ్చితంగా మీరు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ సాధిస్తారండి. ఫైనాన్షియల్ ఫ్రీడమ్ మీకు ఎంత దూరంగా అనిపించినా కూడా మీకు దగ్గరగా వస్తుందని నమ్మండి my dear friend. అయితే మనలో ఎక్కువ మంది ఈ 70% రూల్లోనే ఉంటారండి. మనలో ఎక్కువ మంది ఈ 70% రూల్తోనే ఎంతో ఖర్చు పెడతారు. ఈ 70% రూల్లోనే ఎంతో ఖర్చు పెడతారు. కొన్నిసార్లు పొదుపు చేయకపోవడం అలవాటు చేసుకోరండి. పొదుపు చేయడం అసలు అలవాటే ఉండదు. 70% ఖర్చులోనే ఉంటారు. అయితే చిరకాలపు అప్పులు కూడా మనల్ని, మన స్వప్నాలని దూరం చేస్తూ ఉంటాయండి. మనకు కొన్ని చిరకాలపు అప్పులు ఉంటాయి, అవి కూడా మనకు స్వప్నాలకు దూరం చేస్తూ ఉంటాయి. మనం చేసిన తప్పు ఏమిటంటే ఈ 70% ఖర్చులు అంటే 70% ఖర్చులు 70కి పెరిగిపోయి 20% పొదుపు తగ్గిపోవడం వల్ల మనకు అధిక ఖర్చు స్టార్ట్ అవుతుంది, మన స్వేచ్ఛ దూరం అవుతుంది అని గుర్తుపెట్టుకోండి. అందుకే my dear friends, ఈ 70-20-10 రూల్ని ఖచ్చితంగా ఫ్లిప్ చేయండి, ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అయితే దీన్ని ఎలా ఫాలో అవ్వాలి, ఎలా ఫాలో అవుతే మనకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ వస్తుందని మీరు తెలుసుకోవాలనుకుంటున్నారు కదా. ఇప్పుడు మనం ఈ 70-20-10 రూల్ని ఎలా మార్చడం ఎలా అంటే 20% అంటే అర్థం ఏంటంటే పెట్టుబడి పెట్టడం, 70% ఖర్చు చేయాలని కదా చెప్పింది. జీవన విధానానికి ఖర్చులు అంటే మన యొక్క లైఫ్ స్టైల్కి, మన ఇంటి ఇల్లు గడవాలి కాబట్టి 70% ఖర్చులు అక్కడ పెట్టమన్నాం. అయితే ఈ 70% జీవన ఖర్చులు ఏవైతే ఉన్నాయో 20%కి తగ్గించాలండి. 10% కోరికలను అలాగే ఉంచుకోవచ్చు. 10% కోరికలు ఖచ్చితంగా మనం కష్టపడేది మన కోరికలు తీర్చుకోవడానికి, మన హ్యాపీగా ఉండడానికి కాబట్టి ఆ 10% కోరికలు అలాగే ఉంచుకోవచ్చండి. కానీ డబ్బు సరిగ్గా ఉపయోగించాలి అంటే మన ఖర్చులను తగ్గించి పొదుపును పెంచడం అన్న అలవాటు చేసుకోండి. ఆ పొదుపు చేసిన డబ్బును పెట్టుబడులుగా మార్చడం అలవాటు చేసుకోండి my dear friends. మీరు పెట్టుబడులు పెట్టుకొని డబ్బు వృద్ధి చేసుకోవడం ఇలాగే పనిచేస్తే కనుక మీ యొక్క ఆర్థిక స్వేచ్ఛ దూరం కాదు my dear friend. అందుకని దూరం కాదని మీకు అర్థమవుతుంది. ప్రాక్టికల్ టిప్స్ చేయండి, మీరు ఖర్చులను ట్రాక్ చేయండి. మీరు ఎక్కడ ఖర్చు పెడుతున్నారు, ఎందుకు ఖర్చు పెడుతున్నారు, దాన్ని తగ్గిస్తే ఏమవుతుంది అనేది ఒకసారి ట్రాక్ చేయండి. అలా మొదలు పెట్టండి. తప్పనిసరి ఖర్చులపై మీరు అనవసరంగా ఖర్చు తగ్గించండి. పొదుపు పెట్టుబడి కోసం మీరు తప్పనిసరి అంటే అది మీకు ఖచ్చితంగా అవసరం అంటే ఖర్చు పెట్టొచ్చండి. అవసరం లేని దానిపై ఖర్చు పెట్టకుండా అనవసరమైన ఖర్చును నివారించుకొని ఆ మిగిల్చిన డబ్బును పొదుపు చేయండి. పొదుపును పెట్టుబడిగా మార్చండి. ప్రతి నెల 20% పొదుపు చేయడం సాధ్యమని నమ్మండి my dear friends. ప్రతి నెల 20% పొదుపు చేయడం సాధ్యమని నమ్మండి. అప్పుల నుంచి బయటపడండి. ప్రధాన లక్ష్యం ఏంటంటే పొదుపు చేయడం అలవాటు చేసుకోండి. తేలికపాటు కోసం కేవలం 10% మాత్రమే స్మార్ట్గా ఉపయోగించండి. దాంట్లో కూడా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఫ్లిప్ చేయడం అంటే మీకు క్యాలిక్యులేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. మీకు కన్క్లూజన్ రావచ్చు, క్యాలిక్యులేషన్ రాకపోవచ్చు my dear friends. చాలా సింపుల్ అండి.
ఈ 70-20-10 రూల్ని మీరు ఫాలో అయ్యేటప్పుడు, ఫ్లిప్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఇది ఫాలో అవ్వండి. మీకు సాలరీ రాగానే 70% అంటే మీకు 10,000 వచ్చిందనుకోండి, 70% ఎంత? 7,000. 7,000 రూపాయలు పక్కన పెట్టుకొని మీ ఖర్చులకు యూజ్ చేసుకోండి. అందులోనే రిమైనింగ్ 20% ఎంత? 2,000. రిమైనింగ్ 10% ఖర్చు, 1,000 రూపాయలు ఖర్చులకు. ఇది మిమ్మల్ని ఖచ్చితంగా ఆర్థికవంతులను చేస్తుంది. మీ యొక్క ఆర్థిక స్థితిగతులను ఖచ్చితంగా మార్చుతుందండి. మీరు మార్చగలరండి. ఇది మీరు ఫాలో అవుతే ఖచ్చితంగా మార్చుకోగలుగుతారు. అయితే ఇది ఫాలో అయ్యేటప్పుడు మొదట్లో మీకు చాలా కఠినంగా అనిపిస్తుందండి. చాలా చాలా కష్టంగా అనిపిస్తుంది, కఠినంగా కూడా అనిపించవచ్చు. కానీ my dear friends, కొన్ని ఏళ్ల తర్వాత మీరు ఆర్థిక స్వేచ్ఛ, ఆర్థిక దృఢతను ఖచ్చితంగా పొందుతారు. ఈ మార్పుతో మీ జీవితంలో ఆర్థిక విజయం, ఆర్థిక భయం ఉండదు, ఆర్థిక విజయం వస్తుంది. కాబట్టి మీ యొక్క భవిష్యత్తు కోసం మీరు నడుస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా my dear friends, ఈ 70-20 రూల్ అనేది చాలా ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోండి. దీని గురించి మీరు మీ జీవితంలో అమలు చేసుకుంటే ఖచ్చితంగా my dear friends, నమ్మండి, మీరు ఆర్థిక స్వేచ్ఛకి దగ్గర దారులు మీరు వేసుకున్న వాళ్ళు అవుతారు. మీకు చాలా సులభం అవుతుంది. మీ ఆర్థిక స్వేచ్ఛ రావడానికి మీకు చాలా సులభం అవుతుంది my dear friends. మీరు ఫైనాన్షియల్ ఫ్రీడంలో ఎలాంటి అడ్డుగోడలు ఉండవు my dear friends. మీకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ రావడానికి ఎలాంటి అడ్డుగోడలు ఉండవు, దూరం కావు my dear friends. అందుకోసాన్ని ఈ 70-20 రూల్ను ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీ జీవితంలో విజయం సాధిస్తారు my dear friends. మీరు కూడా ఆర్థికంగా విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది my dear friends. మీరు ఇవి ఎప్పుడు ఈ పద్ధతులన్నీ ఎప్పుడు ఫాలో అవుతారంటే ఖచ్చితంగా మీరు మారాలి, మీరు ఫైనాన్షియల్ ఎదగాలని మీకు బలమైన కోరిక ఉన్నప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీకు ఈ 70-20-10 రూల్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియోలో ఈ 70-20 రూల్ అయితే విని వదిలేయకుండా దీన్ని ఫాలో అవ్వండి. ఒకవేళ మీరు ఫైనాన్షియల్ ఫ్రీడంలో స్ట్రగుల్ అవుతే కనుక ఈ రూల్ని ఒక 90 డేస్ చేసి చూడండి. దాని తర్వాత మీకు అలవాటు అవుతుంది. ఒక 90 డేస్ కష్టం అనిపించవచ్చు, కానీ దాని తర్వాత మీకు అలవాటు అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా చేయండి my dear friends. మీరు కూడా ఒక 3-4 ఇయర్స్లో ఫైనాన్షియల్ ఫ్రీడమ్ మీకు వచ్చేస్తుంది my dear friends. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. పక్కనే ఉన్న గంట సింబల్ మీద కూడా క్లిక్ చేయండి. నోటిఫికేషన్ ద్వారా ఈ ఛానల్ ద్వారా వచ్చే వీడియోలు మీరు ముందుగా చూడడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిన ఇప్పటివరకు చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Thank you very much.